యూనివర్సల్ మెగా స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మొదటిసారి రెండవ కప్ యోగా పోటీలలో కాకినాడకు చెందిన ఇద్దరు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు రజత కాంస్య పథకాలను కైవసం చేసుకున్నారు డిసెంబర్ పదహారున న్యూఢిల్లీలో జరిగిన ఈ యోగా పోటీలలో పాల్గొన్న కంపాల భాస్కర్ వెంకటశివర సాయిరాం అండర్ సిక్స్టీన్ ఎయిటీన్ విభాగంలో పోటీ పడి సిల్వర్ పథకాన్ని సొంతం చేసుకున్నాడు ఇక అండర్ నైన్ లెవెన్ విభాగంలో గంపల లహరి దుర్గా తలపడి కాంస్య పతకాన్ని సాధించింది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఈ ఇరుపురి యోగా క్రీడాకారులకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇరిగేషన్ సూపరింటెండెంట్ సత్య అందించిన సహకారంతో ఈ పోటీలో పాల్గొని విజేతలుగా నిలిచేందుకు అవకాశం కలిగిందని ఏపీ పీఠం రాష్ట్ర అధ్యక్షులు చిట్టూరు చెట్టిబాబు తెలిపారు బాబు ఆంధ్రప్రదేశ్ యోగా విద్యాపీఠం రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు యూఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రపంచ యుఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వరల్డ్ కప్ సంబంధించినటువంటి పోటీలు న్యూఢిల్లీలో జరగడం జరిగి నిర్వహించడం జరిగింది ఈ పోటీల్లో కాకినాడ నగరానికి చెందినటువంటి భాస్కర సాయి అట్లానే ప్రదేశం సాలిపేట గర్ల్స్ హై స్కూల్ విద్యార్థిని అయినటువంటి లహరి దుర్గ అత్యద్భుతమైనటువంటి ప్రతిభను కనపరిచి భాస్కర సాయి సిల్వర్ మెడల్ అలాగే లహరి దుర్గా బ్రాంజ్ మెడల్తో కేతనాన్ని ఎగరవేయడం జరిగింది యోగ ఈ యోగా పోటీలకి ఈ యోగా పోటీల్లో అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి మా విద్యార్థులని అభినందించడానికి అదే మర్యాదపూర్వకంగా కలవడానికి మేము మా స్థానిక ఎమ్మెల్యే స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవీయులు శ్రీ ద్వారంపూడి రెడ్డి గారిని కలవడం జరిగింది ఈ సందర్భంగా యోగా క్రీడకి వారు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలకు గాను వారికి కృతజ్ఞతలు అందించడం జరిగింది వారే వారి యొక్క సహాయ సహకారాలతోనే వారు న్యూఢిల్లీ కూడా వెళ్ళి ఈ రక ఈ యొక్క ఫలితాలని సాధించడం జరిగింది వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయడానికి ఇక్కడ చేయడం జరిగింది అలాగే దీనికి జాతీయగా కూచిగా వ్యవహరించినటువంటి ఈ పిల్లల్ని యోగాలో అత్యద్భుతంగా శాంతా ప్రసాద్ తినను కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడం జరిగింది నా పేరు నేను నేషనల్ యాభై కోచ్గా ఎన్ఎస్ఎన్ఎల్ఎస్ పట్టేలో ట్రైనింగ్ చేయడం జరిగింది గత ఐదు సంవత్సరాలుగా ఖచ్చితంగా శిక్షిస్తూ పిల్లల్ని వివిధ పోటీలు తీసుకెళ్ళడం జరిగింది అలాగే జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి నుంచి అలాగే అంతర్జాతీయ స్థాయికి మా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళ యొక్క ప్రతిభను కనపరిచే విధంగా తయారు చేయడం జరిగింది మాకు సహకరించిన పెద్దలందరికీ కూడా మీ పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా గురువు గారు అయినటువంటి మురళీకృష్ణ గారు యోగ గురువు అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు చిట్టుబాబు చిత్తూరు చిట్టుబాబు గారు కూడా నాకు ఈ ప్రోత్సాహం అందించారండి వీరు వెనకుండి మమ్మల్ని నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి అలాగే మా గురువులకి కూడా పేరు పేరిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ధన్యవాదాలు